నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. దీన్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే మచిలీపట్నం లోక్సభ సీటు హాట్ టాపిక్గా మారింది. ఇది కొత్త ముఖాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పాలి. గతంలో కూడా ఇక్కడ అనేక మంది నేతలు ఇక్కడి నుంచే అరంగేట్రం చేశారు. తాజాగా మచిలీపట్నం పార్లమెంట్లో sitting MP Balashouri TDP, BJP, Janasena ఉమ్మడి అభ్యర్థిగా రంగంలోకి దిగారు. ఇక వైసీపీ నుంచి లోక్సభ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ను బరిలో దింపబోతుంది. వైసీపీ వ్యూహం మార్చుతూ ప్రకటించిన ఎంపీ అభ్యర్థి కూడా కొత్త ముఖం కావటం ప్రాధాన్యత సంతరించుకుంది. సిట్టింగ్ ఎంపీ వైసీపీ నుంచి వచ్చి జనసేనలో చేరి టికెట్ సాధించేశారు. మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా మాజీ దేవాదాయ శాఖ మంత్రి సింహాద్రి సత్యనారాయణ కుమారుడు, ప్రముఖ క్యాన్సర్ వైద్యుడు సింహాద్రి చంద్రశేఖర్ పేరును ప్రకటించారు. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థులుగా గత 3 ఎన్నికల్లోనూ ముగ్గురు కొత్త ముఖాల్ని బరిలో దింపారు జగన్. 2014 సార్వత్రిక ఎన్నికల్లో TDP అభ్యర్థిగా ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన కొనగళ్ల నారాయణ పైన మాజీ మంత్రిగా పనిచేసిన పార్థసారథిని బీసీ అభ్యర్థిగా మచిలీపట్నం బరిలో నిలిపారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో సామాజిక సమీకరణాల నడుమ గుంటూరు జిల్లాకు చెందిన వల్లభనేని బాలశౌరి అభ్యర్థిగా నిలబడి విజయం సాధించారు. తాజాగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఇప్పటిదాకా ఏ అనుభవం లేని చంద్రశేఖర్ను బరిలో దింపారు. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నెలకొన్న సామాజిక సమీకరణాల ఆధారంగా జగన్ అభ్యర్థుల మార్పులు చేర్పులు చేశారు. దీంతో పార్థసారథి తెలుగుదేశం పార్టీలో, బాలశౌరి జనసేన పార్టీలో చేరారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో సామాజిక సమీకరణాలను అంచనా వేసుకుని కొలుసు పార్థసారథి బరిలో దింపి వైసీపీ తెలుగుదేశం అభ్యర్థి కొనగళ్ల నారాయణ చేతిలో స్వల్ప మెజార్టీతో ఓటమి పాలయ్యారు. అయితే అనంతరం జరిగిన పరిణామాలతో పార్థసారథిని అక్కడి నుంచి తప్పించి పెనమలూరు అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో నిలిపింది. సింహాద్రి చంద్రశేఖర్ కుటుంబ నేపథ్యం, మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఆయన చేసిన సేవలను వినియోగించుకోవాలని వైసీపీ భావిస్తుంది. అందులో భాగంగానే మచిలీపట్నం అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ను ప్రకటించింది. 35 ఏళ్ల పాటు వైద్యుడిగా మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో సేవలు అందించిన ఆయన ఆయా నియోజకవర్గాల్లో ప్రజలందరికీ బాగా తెలిసిన వ్యక్తి. వైసీపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖర్ తండ్రి సింహాద్రి సత్యనారాయణ 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేయడంతో దివిసీమ, కృష్ణా డెల్టా పవిత్ర ప్రాంతాల్లో గుర్తింపు పొందారు. ప్రజానాయకుడు కావడం, ఆయన కుమారుడైన సింహాద్రి చంద్రశేఖర్ను ఎంపీ అభ్యర్థిగా వైసీపీ ఎంపిక చేసింది. మొదట సింహాద్రి చంద్రశేఖర్ను అవనిగడ్డ సమన్వయకర్తగా నియమించింది. మరోవైపు సిట్టింగ్ ఎంపీ బాలశౌరి కూటమి నేతలతో సమన్వయం చేసుకుని ముందుకు సాగుతున్నారు. మాజీ ఉపసభాపతి బోరగడ్డ వేదవ్యాస్ కూటమితోనే ఉంటారని వల్లభనేని బాలశౌరి అంటున్నారు. వేదవ్యాస్ ఇంటికి వెళ్లి మరీ కలిశారు. వేదవ్యాస్ సేవలు కూటమికి ఎంతో అవసరమన్నారు. బోరగడ్డ వేదవ్యాస్, ఆయన తండ్రి బోరగడ్డ నిరంజన్ రావులు 1967 నుంచి పెడన, మచిలీపట్నం నియోజకవర్గాలకు సేవలు అందిస్తున్నారు. కొన్ని కారణాల వలన పెడన అసెంబ్లీ సీటు TDP అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్కి ఇచ్చినప్పటికీ వేదవ్యాస్కు సముచిత న్యాయం కల్పిస్తామని TDP అధినేత చెబుతూనే ఉన్నారు. తనకు అనారోగ్యంగా ఉన్నందున బాలశౌరి పరామర్శకు వచ్చారని, రాజకీయంగా ఉన్న సమస్యలపైన చర్చించామన్నారు వేదవ్యాస్. బాలశౌరి తెనాలి ఎంపీగా ఉన్నప్పటి నుంచి తనకు పరిచయం ఉందన్నారు. తనకు సీటు రానంత మాత్రాన తాను పార్టీ మారే వ్యక్తిని కాదన్నారు వేదవ్యాస్. సముద్ర తీర ప్రాంతం అయిన బందర్లో మూడు కులాలదే ఆధిపత్యం. కాపు, కమ్మ, బీసీ సామాజిక వర్గ ప్రాబల్యం ఇక్కడ ఎక్కువ. అయితే కాపు వర్సెస్ మత్స్యకారులు అన్నట్టు పోటీ ఉంటుంది. సంఖ్యాపరంగా కాపులే అధికం. ఆ తర్వాత మత్స్యకారులు, గౌడ్లు ఉంటారు. ముస్లింలు, యాదవులు, ఎస్సీ, మాల, వైశ్య కులస్తులు తర్వాత స్థానాల్లో ఉంటారు. ఎంపీగా మచిలీపట్నం పోర్టు నిర్మాణానికి నిధులు తెచ్చానని, నిర్మాణం పనులు కూడా ప్రారంభమయ్యాయని, పోర్టు నిర్మాణం పూర్తయితే యువకులకు ఉద్యోగాలు, ఉపాధి దొరుకుతాయని TDP, జనసేన, బీజేపీ కూటమి మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి అంటున్నారు. 1952 నుంచి 2019 వరకు 17 సార్లు మచిలీపట్నం పార్లమెంట్ స్థానానికి ఎన్నికలు జరగ్గా Congress 9 సార్లు, TDP 5 సార్లు, సిపిఐ, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. ఈ నియోజకవర్గం Congress కు కంచుకోట. 2019 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఏడింట్లో 6 స్థానాల్లో వైసీపీ విజయం సాధించింది. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ బందర్లో తొలిసారిగా విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి TDP అభ్యర్థి కొనగళ్ల నారాయణరావు పైన 60,141 ఓట్ల తేడాతో గెలిచారు. గత ఎన్నికల్లో TDP కి 5,11,295 ఓట్లు రాగా జనసేన అభ్యర్థికి బండ్రెడ్డి రాముకి 1,13,292 ఓట్లు పోలయ్యాయి. ఈసారి జనసేన, బీజేపీ ఓట్లు కూడా బాలశౌరికి కలిసి రావడంతో భారీ మెజార్టీ వస్తుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Meta News.